నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. రాజమండ్రి నగరం అభివృద్ధిలో పరుగులు పెడుతోందన్న అదే సమయంలో వార్డులలో ఏ సమస్య ఉన్నా వెంటనే దృష్టి సారించి పరిష్కరించాలని ఆర్ఎంసీ అధికారులకు రాజమండ్రి ఎంపీ సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ ఆదేశించారు. సోమవారం నగరంలోని ఇరవై ఒక్క వార్డు విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద నుండి గోదావరి బస్టాండ్ బండ్ రోడ్డు యాభైవ సచివాలయం వద్ద నుండి నిర్వహించిన వార్డు పర్యటనలో ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా అని లబ్ధిదారులను అడిగారు. ఒక్కో చోట డ్రైనేజీ పాడై ఉండటాన్ని గమనించిన ఎంపీ వెంటనే ఆర్ఎంసీ ఇంజనీరింగ్ అధికారులకు ఫోన్ చేసి సమస్యను వివరించారు. తక్షణం ఆ సమస్య పరిష్కరించామని సూచించారు. పలు చోట్ల మహిళలు ఎంపీ భరత్ కు హారతులిచ్చి నుదుటన తిలకం దిద్ది ఆశీర్వదించారు. పూలవర్షం కురిపించారు. రాజమండ్రి నగరం అభివృద్ధిలో పరుగులు పెడుతోందని, మీ చల్లని దీవెనలుంటే ఎమ్మెల్యేగా మరింత అభివృద్ధి చేస్తానని ఎంపీ భరత్ అన్నారు. రాజమండ్రిలో అభివృద్ధి జరిగితేనే ఓటు వేయమన్నారు. రాజమండ్రి రివర్ సిటీని అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తానని, హైదరాబాద్ ట్యాంక్ బండ్ తరహాలో రూపురేఖలు మారుస్తానన్నారు. ఎంపీగా ఉండి కూడా రాజమండ్రి నగరాన్ని ఇంతలా అభివృద్ధి చేశానంటే ఇక ఎమ్మెల్యేగా మరింత అభివృద్ధి చేస్తానని ప్రజలకు మాటిచ్చారు. కార్యక్రమంలో అజ్జరపు వాసు, వార్డు ఇన్ఛార్జ్ మాజీ కార్పొరేటర్ ఏవి రమణ, కొల్లెపల్లి శేషయ్య, హ్యుండై రాజు, పొదిలపు నాగు, కోచాడ ఈశ్వర్, చవ్వాకుల సుబ్రహ్మణ్యం, పవన్, కంది రాఘవ, రమణ, వార్డు పెద్దలు, పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.